హాయ్ అండి, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో మిషన్ ఉంటుంది కదా, అలానే అన్నీ బయట కుట్టించలేం కదండి. చిన్న చిన్న ఆల్టరేషన్లు ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈరోజు లుంగి రెండు అంచులు కలిపి ఎలా కుట్టాలో, లంగా అలా కలిపి ఎలా కుట్టాలో నేను చూపిస్తాను. ఎవరికైనా తెలియకపోతే చూడండి. ముందుగా వీడియోలో చూపించినట్టు రెండు అంచులు కలిపి ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసిన పైనుంచి అలాగా నీట్గా కుట్టు వేసుకోవాలి. నెమ్మదిగా వేసుకోండి. నెమ్మదిగా కొంచెం కొంచెం మడత పెట్టుకుంటూ వేసుకోవాలి. కొన్ని వీడియోలో చూపించినట్టు కొంచెం కొంచెం, ఒకేసారి పెద్ద మడత పెట్టి వేయలేం కదా, చిన్న చిన్నది కొంచెం కొంచెం కొత్తగా నేర్చుకునే ఇంట్లో ఉండే వాళ్ళకు ఉపయోగపడుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా నెమ్మదిగా లాస్ట్ వరకు మడత పెట్టుకోండి. కొంచెం కొంచెం వేసుకోండి. లోపల క్లాత్ చిన్నది మడత వస్తుందండి, చూసుకోవాలి. లేదంటే కిందన క్లాత్ వచ్చేస్తుంది, మడతలా వచ్చేస్తుంది. అవన్నీ చూసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ చేసాం కదా, ఆ పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలండి. ఖర్చు లోపలికి ఉండేటట్లు కుట్టు వేసుకోండి. బయటికి దారాలు గట్రా రాకుండా లోపలికి మడుచుకొని ఖర్చు లోపలికి మడత పెట్టుకోండి. మడత పెట్టుకుంటే నెమ్మదిగా కుట్టు వేయాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు కిందన క్లాత్ ఉండిపోతుందండి, జాగ్రత్తగా చూసుకొని కుట్టు వేయాలి. లేదంటే కింద క్లాత్ వచ్చేస్తుంది, మళ్ళీ రివర్స్ తిప్పాలి, మళ్ళీ కుట్టడం అయిపోతుంది. ఇలాంటి రిపేర్ వర్క్స్ బయటకు ఇవ్వకుండా మనమే చేసుకోవచ్చండి ఈజీగా. ఇలాంటి వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటానండి, చిన్న చిన్న రిపేర్ వర్క్స్ వీడియోస్. లైక్ చేయండి. చూడండి, అలా నెమ్మదిగా కుట్టు వేసుకోవడమే, ఫోల్డింగ్ చేసుకోవాలి. ఉండి అయిపోయింది. మొత్తం తీసుకొని చూడండి, ఇప్పుడు ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది.